పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్లోకి ఏమైనా చేయి మమ్మీ అని అడిగితే అరగంటలో మీరు బఠానీ చాట్ చేసేవచ్చు. కొన్ని ప్రిపరేషన్స్ ముందుగానే చేసుకుంటే మనం ఈ హెల్దీ అయిన టేస్టీ అయిన బఠానీ చాట్ చేసేవచ్చు. ఇప్పుడున్న వెదర్కి వేడివేడిగా బఠానీ చాట్ చేయిస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. దానిపైన ఆనియన్స్ అలాగే టమాటా పైన పాపడు వేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అయితే ఈ టేస్టీ అయిన ఈ హెల్దీ అయిన బఠానీ చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ బఠానీ చాట్ కోసం మనం ముందరే బఠానీలు నైట్ నానబెట్టేసుకోవాలి. మనం ఈవినింగ్ స్నాక్స్లో చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు ఖచ్చితంగా నానాలి. బఠానీలు ఒక కప్పు వరకు తీసుకోండి. వైట్ కానీ గ్రీన్ కానీ తీసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు ఆలు అలాగే రెండు టమాటాలు రెండు ఆనియన్స్ని తీసుకొని ఆలూకేమో పైన పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకున్న తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని బఠానీలు రెండుసార్లు బాగా కడిగి కుక్కర్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఆలూనేమో ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఆనియన్స్ కూడా ఈ విధంగానే కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా ఈ విధంగానే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు ఒక టేబుల్ స్పూన్ దాకా, ఇందులోకి రెండు లేక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోండి.
వేసుకోండి.
అంటే ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి ఐదు విజిల్స్ రానివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద నాలుగు విజిల్స్, అలాగే లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిందంటే ఇవి బాగా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి నేను పాపడ్ రెడీ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే రెడీ చేసుకోవచ్చు, లేకపోతే కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని గార్నిష్గా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు మైదా, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, కాస్తంత వాము, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కాస్తంత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి కాస్త మెత్తగా దంచుకొని తీసుకోవాలి. ఎప్పుడైనా కర్రీలు చేసేటప్పుడు అప్పుడప్పటికి దంచుకుని మసాలా వేస్తే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం పిండి చల్లుకొని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని కొంచెం పిండి చల్లుకొని మనం చపాతీలు చేసుకుంటాం కదా ఆ విధంగా రోల్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్లో రోల్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని చపాతీ పైన ఈ విధంగా గుచ్చండి, లేకపోతే పూరీలలాగా పొంగిపోతాయి. అందుకోసం ఈ విధంగా చేసుకున్న తర్వాత షార్ప్గా ఉన్న గిన్నె తీసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోండి.
ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోండి. ఆ పిండిని మరలా మనం పాపడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం పిండి చల్లుకొని ఇప్పుడు వేడివేడి నూనెలోకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి వేసేసి కాస్త వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మిగతా పిండితో కూడా ఈ విధంగానే తయారు చేసుకోవాలి. ఈలోగా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. మీరు గెంటితో ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి ఉంచుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక పించ్ ఆఫ్ ఇంగువ కూడా వేసుకోండి. తర్వాత మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కాల్ టీ స్పూన్ దాకా పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాల్ టీ స్పూను జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వలన మనం వేసుకునే మసాలాలు అనేది మాడిపోకుండా ఉంటాయి, బాగా చక్కగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి కాస్త ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బఠానీ చాట్ని ఇందులో వేసేసుకొని బాగా చక్కగా కలుపుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు నుంచి ఒక పది నిమిషాల పాటు బాగా చక్కగా ఉడికించండి. ఇప్పుడు రుచి సరిపడా ఉప్పును వేసుకోండి. మీకు కారం సరిపోకపోతే కారం కూడా వేసుకోవచ్చు. బఠానీ చాట్లో ఆల్రెడీ నీళ్ళు ఎక్కువగా ఉంటే వాటర్ ఏమి వేయవలేదు, ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకవేళ నీళ్ళని తగ్గితే కాస్త వాటర్ వేసుకొని బాగా చక్కగా ఉడికించుకొని తర్వాత కాస్తంత కొత్తిమీర చల్లుకొని ఈ విధంగా బాగా చక్కగా ఉడికించుకోండి. ఇప్పుడు బఠానీ చాట్లోకి నేను గ్రీన్ చట్నీ చేస్తున్నాను. గ్రీన్ చట్నీ కోసం మిక్సీ జార్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, ఒక కాస్తంత ఉప్పుని, అలాగే ఒక లెమన్ జ్యూస్ని వేసుకొని కాస్తంత వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బఠానీ చాట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత దానిపైన ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న పాపడ్ని ఇలా క్రష్ చేసుకొని దీనిపైన వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, టమాటా ముక్కల్ని, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని, కాస్తంత కొత్తిమీర చల్లుకోండి. అలాగే నేను తయారు చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీ కూడా కాస్తంత వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను స్వీట్ చట్నీ చేసేస్తున్నాను, ఆ Recipe అయితే చూపించట్లేదు. దీనిపైన కాస్తంత వేసుకొని కాస్తంత పెరుగును వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఈవినింగ్ అయినా లేకపోతే సండే స్పెషల్ అయినా అరగంట అయితే ముందుగా బఠానీల వరకే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరెన్నో టేస్టీ ఈజీ రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.